బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మనం కారం కారంగా తినాలనిపిస్తుంది. మిర్చి బజ్జియో లేకుంటే పకోడియో ఇలాంటి గారెలో. నాకైతే sweet corn ఉందన్నమాట. గారెలు చేద్దామనేసి గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. sweet corn ఏంటంటే నేను మొన్న వినాయక చవితి అప్పుడు ఎక్కువ తీసుకొచ్చాను అనమాట. మా పిల్లలకి అప్పుడప్పుడు కించిస్తే తినేస్తారనేసి. ఇప్పుడైతే sweet corn అయితే మొత్తం మొలిచేసి కొంచెం కడిగేసాను. సన్నదోమలు చాలా ఆలుతున్నాయి అనమాట. తర్వాత అయితే మిక్స్ పట్టేసాను. యాజ్ it ఈస్గా మీకు అందరికీ తెలుసు, అందులో sweet corn, కొంచెం సాల్ట్, కొంచెం వెల్లుల్లి రెబ్బలు అలా వేసేసి కొంచెం కచ్చపచ్చగా అయితే మిక్స్ పట్టేసుకున్నాను. ఆ తర్వాత దాంట్లోకి జీలకర్ర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సారీ ఏంటి ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసేసుకున్నాను. ఇదేంటంటే కొంచెం పలచగా అనిపించింది అనుకోండి, శనగపిండి వేసుకోవచ్చు, బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం బియ్యం పిండి వేసాను, ఆ క్లిప్ మిస్ అయిపోయింది అనమాట. ఇంకా వేడి వేడి గారెలు వేడి వేడి నూనెలో వేసేసుకున్నాం అనుకోండి, గారెలు చాలా బాగా వస్తాయి అనమాట. మా పిల్లలకి ఇట్లా చేస్తే బాగా ఇష్టంగా తింటారనమాట. అందుకే కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.